Friends, welcome to Nagamani cooking with channel. ఈరోజైతే మినప సున్నుండలు అయితే రెడీ చేస్తున్నానండి. నేను ముందుగా అయితే తవత అయితే రెండు తవలైతే మినుములు అయితే తీసుకున్నాను. అవి అయితే వేయించుకుంటున్నాను. అవి అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే వాటిలోకి అయితే కొంచెం బియ్యం అయితే వేయించుకుంటున్నాను. ఇప్పుడు అవైతే విసురుకొని అయితే మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసాక కూడా అవి పిండి అయితే జల్లించాలి. మూరలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయండి. అలాగే నేను కేజీ పావు అయితే బెల్లం అయితే తీసుకుని అయితే పక్కకు పెట్టుకున్నాను. అలాగే పావు కేజీ పావు కేజీ కొంచెం ఎక్కువైతే నెయ్యి అయితే తీసుకున్నానండి. నెయ్యి అయితే వేడి చేస్తున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్ అయితే తీసుకుని అందులో ముందుగా మినపిండి అలాగే బెల్లం అయితే వేసుకుని మిక్సీ అయితే చేసుకోవాలి. ఆ పిండికి అయితే బెల్లం అయితే పట్టాలి కదండి, అందుకు. ఇదివరకు అయితే నేలపీటలు ఉండేవి కదండి, చెక్కపీటలు, దాని మీద అయితే చేసేవారు. ఇప్పుడైతే మిక్సీలు వచ్చాక మిక్సీలోనే చేస్తున్నారు. కొంచెం అయితే ఎక్కువైతే మిషన్లో అయితే చేస్తారండి. నేనైతే మిక్సీలోనే చేస్తున్నాను. నేనైతే తక్కువలోనే తీసుకున్నాను కాబట్టి చూడండి అలాగైతే సరిపోతుంది. బెల్లం అయితే బాగా పట్టింది పిండికి. నేనైతే తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మిగతా పిండి కూడా అలాగే మిక్సీ చేసుకుంటాను. అవైతే మిక్సీ చేసుకున్నాక చూడండి నాకైతే అలా వచ్చింది. నేను వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను, పళ్ళెంలోకి అయితే తీసాను. నాకైతే కలుపుకోవడానికి అయితే వీలుగా ఉండాలి కదండి, అందుకు ఉండల కింద ఉన్నాయన్నీ ఒకసారి అయితే కలుపుకోవాలి. బెల్లంతో అయితే చేసాం కదండి మిక్సీ, అందుకు ఉండలు అయితే అయినాయి. ఆ ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండి అయితే తీసుకుంటూ నెయ్యి వేస్తూ ఉండలైతే చుట్టాలండి. చూడండి, నేను కొంచెం కొంచెం అయితే పిండి తీసుకుంటూ అందులోనే కొంచెం నెయ్యి అయితే వేస్తూ కలుపుతున్నానండి. బాగా అయితే కలుపుకుని అయితే ఉండలు అయితే రెడీ చేసుకుంటున్నాను. నాకైతే ముప్పై ఐదు సున్నుండలు అయితే వచ్చినాయండి నేను తీసుకున్న పిండిని బట్టి. నాకైతే చాలా బాగా వచ్చాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. నేనైతే ఇవైతే వేరే డబ్బాలోకి అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.